నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే రమ్మా. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నాను మేడం.
గుడ్.
జనరల్గా చిన్నపిల్లలు ఒక్కొక్కసారి మనకి తెలియకుండా ఎందుకో భయపడుతూ ఉంటారు, అది మనకి తెలియదు. వాళ్ళు సడన్గా ఏదైనా కలలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా చూసినప్పుడు కానీ, బయట స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా భయపడిపోతూ ఉంటారు. ఇంట్లో కూడా ఒక్కొక్కసారి బిత్తర చూపులు చూస్తూ నిద్ర సరిగ్గా పోకుండా అలా ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా తొక్కినప్పుడు కానీ, నిమ్మకైనా అలాంటివి ఏదైనా మనకు తెలియకుండా తొక్కి చాలా భయపడిపోతుంటూ, ఉలుక్కు పడిపోతుంటూ, సరిగ్గా తినకుండా, సరిగ్గా నిద్రపోకుండా బిత్తర బిత్తర చూపులు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు అలాంటి ఫీలింగ్ నుంచి బయటపడాలంటే ఎలాంటి remedies యూజ్ చేసుకోవాలి మేడం? అంటే ఇంట్లో ఏం చేయాలి పేరెంట్స్?
చూడండి, ఫస్ట్ థింగ్ పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు కంప్లీట్గా మన కంట్రోల్ ఉండదు కదరమ్మా.
ఉండరు.
ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్తారు, కాలేజీలకి వెళ్తారు, చిన్నపిల్లలని పెద్దవాళ్ళు అవని, అంటే మరి కొంచెం చిన్నపిల్లలే.
అవును అవును
సో అటువంటప్పుడు మనం కొన్ని బేర్ మినిమం జాగ్రత్తలు చెప్పేసి పంపించవచ్చు. లైక్ నిమ్మకాయలు కానీ, ఎండిపోయిన ఎండుమిరపకాయలు కానీ, కొంచెం టైఅప్ చేసిన దారాలతో ఉన్నవి ఏవైనా ఉంటే గబుక్కుని చూసినా కూడా అవి వాటి జోలికి వెళ్ళకుండానో లేకపోతే వాటిని తొక్కకుండానో ఇలాంటివి చెప్పొచ్చు.
అవును
అలాంటివి చెప్పినా సరే గబగబా ఫ్రెండ్స్తో ఆడుకునేటప్పుడు అలాంటివి కష్టం. అండ్ తర్వాత నువ్వు అన్నప్పుడు కొంతమంది గబుక్కున పిల్లల్ని కాస్త అంటే సరదాగానో ఏడిపించడానికనో, సరదాగా ఏడిపించడానికో సీరియస్ లుక్ ఒకటి ఇచ్చేస్తారు. ఆ సీరియస్ లుక్ ఇచ్చినా కూడా ఆ బెదురు చూపులు ఉంటాయి, అంతే కదా.
అవును, ఉంటాయి ఉంటాయి.
సో అలాగే చిన్నపిల్లలు 2 వీలర్స్ మీద కానీ కార్లలో కానీ మనకు కనపడితే బుజ్జి బుజ్జిగా మనం కూడా ఒకసారి బాయ్ చెప్పేస్తాం, చెయ్యి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
అవును అవును, స్మైల్ వచ్చేస్తుంది.
వాళ్ళు కంగారు పడిపోతారు, వీళ్ళు ఎవరు అనేసి, కొత్త మొహాలు.
అవును, కొత్త మొహాలు చూసినప్పుడు.
అయితే ఆ రోజు మన ఎనర్జీ ఎలా ఉందో, మనం ఊపినప్పుడు చేయి కానీ ఏదైనా వేవ్ చేసినప్పుడు కానీ మన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఇటువంటివన్నీ దృష్టిలో ఉంచుకుంటూ కూడా సింపుల్గా చేయండి. అంటే ఒకటండి, నార్మల్ ప్రాక్టీస్ ఏం పెట్టేసుకోవాలంటే పిల్లలకి ఆన్ డైలీ బేసిస్ రాత్రిపూట వాళ్ళు పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా దిష్టి తీసి పడుకోబెట్టడం అనేది compulsory, every day, no matter what.
Everyday. Okay.
తల్లిదండ్రుల మధ్యలో ఉన్నా కూడా, అంటే గబుక్కున ఓన్లీ మన నలుగురం మన ఆరుగురమే ఉంటామని గ్యారంటీ లేదు కదండి. గబుక్కున అంటే అవతల వాళ్ళు చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళు ప్రేమగానే చూసుండొచ్చు. పొరపాటున ఆ రోజు వాళ్ళ ఎనర్జీ పొరపాటున బాగుండకపోయి ఉండొచ్చు. ఆ పొరపాటున బాగుండకపోవడంలో వాళ్ళు ఏదైనా ఒక విధి విధానం, వాళ్ళ చూపులో ఏదైనా తేడా కనుక కనపడితే అటువంటప్పుడు వీళ్ళకి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఏం చేస్తారు అంటే నార్మల్గా మీరు తీసే విధి విధానాలు ఉప్పులు అలాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఉప్పు ఎండుమిరపకాయలు కానివ్వండి, అలాంటి దిష్టి దోషాలు ఏమైనా ఉంటూ ఉంటాయి, ఉంటే అలాంటివి తీసుకోండి. లేదా ఎండుమిరపకాయలు కాకపోయినా జస్ట్ ఉప్పు అయినా సరే నార్మల్ 7 times.
అది కాకుండా తరచూ ఇది రిపీట్ అవుతుందన్న ప్రాసెస్ రమ అడిగినట్టు. అట్లా కనుక అయితే నార్మల్ పీకాక్ ఫెదర్స్ ఈ పాటికి చాలా మంది అలంకారానికనో బుక్ మార్క్స్ కనో శ్రీకృష్ణ భగవానుడి దగ్గరనో ఎక్కడో పెట్టుకొని ఉంటారు కదా. ఆ పీకాక్ ఫెదర్స్ని కొంచెం నార్మల్గా అంటే ఆ స్టెమ్ వరకు కట్ చేసి వాటిల్ని మీరు ఏదైనా తాయెత్తు రూపంలో చేయించగలిగితే, తాయెత్తుగా అంటే వెండి చుట్టులో చుట్టించగలిగితే చుట్టి మెళ్ళో వేసేసేయచ్చండి పిల్లలకి.
ఓకే, పిల్లలకి. ఓకే.
మెళ్ళో వేసేస్తే ఏమవుతుందంటే అసలు పీకాక్ ఫెదర్స్ ఏం చేస్తాయి? పీకాక్ ఫెదర్స్ ఏ దుష్ట శక్తుల్ని దగ్గర రానివ్వు.
ఓకే.
గ్రోత్ అండ్ పాజిటివిటీ కోసం మనం పెట్టుకున్నాం అనుకుంటాం, కరెక్టే. దుష్ట శక్తుల దగ్గర రాకపోతే గ్రోత్ అండ్ పాజిటివిటీ ఆటోమేటిక్గా ఉన్నట్టే కదా,
అవును కదా, అంతే సింపుల్.
సింపులే కదా. భయాలు లేవు, దుష్ట శక్తులు లేవు, భయాలు లేవు, ఎటువంటి చూపులు లేవు అన్నప్పుడు ఆటోమేటిక్గా
ఆటోమేటిక్లీ మనకి పాజిటివ్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది.
పాజిటివ్గా ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, అంతే కదా.
అవును.
సో ఆ రకంగా మనం చక్కగా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. పర్టికులర్ రోజు ఏమైనా ఉంటుందా మేడం పర్టికులర్గా?
మీరు మంచి ప్రశ్న. మంగళవారం కానీ శనివారం కానీ చేయండి.
ఓకే.
మంగళవారం కానీ శనివారం కానీ మొట్టమొదటిసారి అంటే మీరు ఆ సిల్వర్ది వెండిది ఏదైతే మీరు ఆర్డర్ ఇచ్చి ఆ చుట్టులోనో అందులో పెట్టించుకుంటారో అది మరి పీకాక్ ఫెదర్ ఫోల్డ్ అవుతుంది కదా అని అనొచ్చు. ఏం కాదండి, ఫోల్డ్ అవ్వచ్చు.
అవ్వచ్చా?
వాళ్ళు నీట్గా ఫోల్డ్ చేస్తారు.
ఓకే.
చేసేసి పెడితే అప్పుడు ఏముందంటే మళ్ళీ మార్చాలా అని ఏమన్నా కనుక డౌట్స్ వస్తే మార్చక్కర్లేదండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు ఎప్పుడైనా పీకాక్ ఫెదర్స్ని గబుక్కున్న తడి మట్టిలో కానీ క్లేలో కానీ బురద నీరులో కానీ ఎప్పుడైనా ఇలా ముంచండి, మీరు ఇలా అనేస్తే అది డస్ట్ ఆఫ్ అయిపోతుంది.
మీరు అవును, లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో చెప్పున్నారు.
అది డస్ట్ ఆఫ్ అయిపోతుంది, అంటుకోదు అది. అంటే మైల కానీ దుమ్ము కానీ ఏది అంటంది, అంత ప్యూర్ అనమాట. It's as pure as lotus, కమల పువ్వు అంత ప్యూరిటీ మనం శాస్త్రంలో మనం చెప్పుకుంటాం పీకాక్ ఫెదర్స్కి.
ఓకే. ఓకే.
సో కాబట్టి అండ్ సుబ్రహ్మణ్య స్వామి ప్రతీక కదా నెమలి. సో ఖచ్చితంగా మంచి మార్పులు ఉంటాయి. ఆ తరచూ జ్వరాలు, తరచూ ఉలికి పడ్డం ఇలాంటివన్నీ రమ అడిగినట్టు ఖచ్చితంగా మీకు ఉపశమనం అనేది కలుగుతుంది.
ఓకే. అలాగే అమ్మాయిలకి ఏమన్నా అంటే వాళ్ళ సేఫ్టీకి కానీ అట్లా ఏమన్నా యూజ్ చేసుకోవచ్చు పేరెంట్స్? అంటే ఎక్కువగా ఆడపిల్లలు అంటే ఖచ్చితంగా అందరూ భయపడుతూ ఉంటారు, వాళ్ళకి సేఫ్టీగా ఏమైనా చేసుకోవాలంటే.
చెడు ఫ్రెండ్షిప్స్లో పడకుండా,
<laughs> అందుకే అంత ఆలోచించారా?
చెడు ఫ్రెండ్షిప్స్లో పడకుండా అంటే ఆడపిల్లలే చెడు ఫ్రెండ్షిప్స్లో పడుతున్నారా అని కాదండి, అమాయకంగా నమ్ముతూ, if we say it, అమాయకంగా నమ్ముతూ ఒకవేళ చెడు ఫ్రెండ్షిప్స్లో పడుతున్నా, లేదా పొరపాటున ఇవాళ రేపు వినకూడనివి ఎన్నో ఇన్సిడెంట్స్ వింటున్నాం, దౌర్భాగ్యం అలాంటి ఇన్సిడెంట్స్ మన చెవున పడ్డం, అలాంటి ఆర్టికల్స్ చదవడానికి ఈ కళ్ళకి ఆ బ్యాడ్ ఆపర్చునిటీ రావడం చాలా చాలా బ్యాడ్, వెరీ బ్యాడ్. సో అటువంటప్పుడు keep a peacock feather in their bags.
Bags.
Bags complete peacock feather. అది ఇంత పుల్ల ఉంటుంది కదండి వెనకాతల, దాన్ని సగం వరకు ఇంతవరకు అయినా కట్ చేసేయండి. కట్ చేసేసిన తర్వాత దాన్ని అలా పెట్టుకోమనండి. భయం వేసినప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడు కూడా దాని చేతిలో ఒక్కసారి పట్టుకోమనండి.
ఓకే.
ఏం కాదు, ఏమీ కాదు. వీళ్ళకి ఇంకొక మంత్రం ఇస్తాను రమా, ఖచ్చితంగా. ఏం చేస్తారు అంటే అటువంటి భయాలు కానీ అలాంటివి కానీ ఏమన్నా ఉన్నప్పుడు, స్టక్ ఇన్ సమ్ సిచ్యువేషన్ అన్నప్పుడు ఒక మంచి హనుమతే హనుమతే అనుకోండి. ఓం హనుమతే నమః అయినా అనుకోవచ్చు, హనుమతే అన్నా అనుకోవచ్చు రమా. ఓం హనుమతే నమః ఆర్ హనుమతే హనుమతే హనుమతే. ఎటువంటి బ్యాడ్ సంకల్పంతో ఎటువంటి వాళ్ళు మీ దగ్గర రారు. ఏమా ఆడపిల్లలు అండ్ తర్వాత పేరెంట్స్ మీ పాపల దగ్గర రారు. బట్ the same time మన లిమిట్స్లో మనం నేర్పించుకుంటాం కదా, ఏదైతే నేర్పించుకోవాలో అవన్నీ మనం చెప్పుకుంటున్నామని నమ్ముకుంటూ, అవన్నీ దృష్టిలో పెట్టుకుంటూ, ఎక్కడికి మనం ఒంటరిగా పంపించట్లేదని ఆ దృష్టిలో పెట్టుకుంటూ, ఈ హనుమతే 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 అక్కడికి వెళ్ళినప్పుడే అలాంటి అంటే స్కూల్స్ కానీ బయటికి వెళ్ళినప్పుడే కాకుండా డైలీ ప్రాక్టీస్గా అలవాటు చేసేయండి.
డైలీ అనొచ్చా?
డైలీ ప్రాక్టీస్ అప్పుడు ఏమవుతుందంటే ఎటువంటి చెడుకి వీళ్ళు లోనవ్వకుండా ఉంటారు, గురవ్వకుండా ఉంటారు. ఆంజనేయ స్వామికి మించిన శక్తి ఏంటి చెప్పు?
అవును అవును
ఇప్పుడు భూతాలు ప్రేతాలు పట్టక్కర్లేదు, మనుషుల్లో ఇలాంటివి చేసేవాళ్ళు వాళ్ళు ఏమైనా తక్కువ దానికి ఆ రెండు పదాలకి చూడండి మరి, అంతే కదా.
అవును. ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ.
సో
అది వస్తే మనకి కనీసం వైబ్స్ అన్నా తెలుస్తాయి.
తెలుస్తాయి. సో అటువంటి వాళ్ళు అసలు అది ఆపేయాలి, అసలు వాళ్ళ ఇది ఉండకూడదు, వాళ్ళ ప్రెషర్ కానీ ఏది కానీ వాళ్ళ మీద ఉండకుండా చేసుకోవడానికి హనుమతే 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 అనుకోండి. ఇతర ధర్మాల వాళ్ళు ఎవరైనా ఉంటేనమ్మా, మీరు అనుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే you can do wolf magic begin now. Switch word అనుకోండి, wolf magic begin now. You're stuck in some situation, మీకు భయం వేస్తుంది, వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now. మీరు ఖచ్చితంగా సిచ్యువేషన్స్ నుంచి బయటకు వచ్చేస్తారు. మీకు రిలీఫ్ అనేది అంటే ఒక హెల్ప్ అనేది మీకు అందుతుంది ఇన్స్టెంట్.
ఇన్స్టెంట్
ఎన్నిసార్లు అనుకోవాలని ఏం లేదు రమా, ఎన్నిసార్లు అయినా అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
అటువంటి ఎక్కడికి అసలు అలాంటి ఫ్రెండ్స్తో కానీ డౌట్ ఉన్నప్పుడు అలాంటి ఎక్కడికి కాస్త చీకటి పడినా కానీ డే టైంలో కానీ ఎక్కడికి వెళ్లకుండా ఉండడం మంచిది. బట్ ఆ వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అనుకున్నప్పుడు you will not be stuck in some situations అంతవరకు
okay ఓకే, సూపర్. చాలా సింపుల్గా ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటే గంటల గంటలు సరిపడుతుంది.
<laughs> చక్కగా.
ఇప్పుడున్న జనరేషన్ కానీ ఇప్పుడున్న బయట సమాజం గురించి కానీ మాట్లాడుకుంటే, సో కనీసం అట్లీస్ట్ టెంపరీగా మనకి ఇన్స్టెంట్గా చేసుకునే remedies ఇవన్నీ, మనం స్ట్రాంగ్గా ఉండేటట్టు అంతే.
ట్రూ. అంతే అంతే.
అలాగే చిన్నపిల్లలకి కూడా తాయెత్తు రెమెడీ చెప్పారు. సో కొంచెం టీనేజర్స్ కూడా మనం హ్యాపీగా అనుకునేవి చెప్పారు మ్యామ్. నమస్తే.
నమస్తే.